హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో టేస్టీ మష్రూమ్ కర్రీ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేను బటర్ మష్రూమ్స్ 2 ప్యాకెట్లు తీసుకున్నాను. మష్రూమ్స్కి బాగా మట్టి ఉంటుంది కాబట్టి 5-6 సార్లు బాగా సాల్ట్ వేసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ కర్రీ కోసం చిన్న టమోటాలు 4 తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా మనం మష్రూమ్స్ కట్ చేసుకుందాం. మరీ అంత చిన్న ముక్కలు కాకుండా కట్ చేసుకోవాలి. మష్రూమ్స్ని ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ టమోటా పేస్ట్ని ఈ బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ గిన్నెలో 1 స్పూను ధనియాలు, అర స్పూను గసగసాలు, 2 లవంగాలు, పచ్చి కొబ్బరి, చిన్నుల్లిపాయలు, అల్లం సన్నగా కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. తిరగమాత గింజలు వేగినాక ఆనియన్స్, కరివేపాకు వేసుకుందాం. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇందాక మనం టమోటా పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. నెక్స్ట్ మష్రూమ్స్ వేసుకుందాం. మష్రూమ్స్లో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. ఫైబరు, కార్బోహైడ్రేట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. జీర్ణ వ్యవస్థకు కూడా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు మష్రూమ్స్ తింటే చాలా మంచిది. మష్రూమ్స్లో తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి హార్ట్ కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుందాం. కొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత సరిపడా కారాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకొని సగం గ్లాసు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. వేరే బౌల్లో సర్వ్ చేసుకుందాం. మన టేస్టీ మష్రూమ్ కర్రీ తినడానికి రెడీగా ఉందండి. ఇది రైస్లో మాత్రమే కాదు, చపాతీ రోటీస్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది తింటే. మీరు కూడా తప్పనిసరిగా ఈ మష్రూమ్ కర్రీని తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.